నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త అండి. ఇది పెట్రోల్ కార్ డిజైర్ 2022 మోడలు VXI అండి. అంటే పవర్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగ్ ఉంటాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. VXI ఇది అక్షరాల 71,300 కిలోమీటర్ తిరిగిందండి బండి. రీడింగు ఒరిజినల్ డ్రైవ్ అయింది బండి, సూపర్ బండి, పెట్రోల్ బండి, సింగిల్ ఓనర్ అండి. దీని ఇన్సూరెన్స్ మాత్రం లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలండి. బండి చాలా బాగుంటుంది. టైర్లు కూడా మీకు 50%, 60%, 70% టైర్లు ఉన్నాయండి. ఇన్సూరెన్స్ లేదు. అది దీని ధర వచ్చేసి 6,80,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది, బేరం ఆడుకోవచ్చు, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది. లోపల ఇంటీరియర్ సీట్లు చూసుకోండి. రీడింగ్ 71,300 కిలోమీటర్ బండి ఇది రన్నింగ్ అయిందండి. ఇది ఖమ్మంలో సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మంలో అమ్మటానికి ఉందండి. డైరెక్ట్ ఓనర్ అండి. సమీ కార్ బజార్ అంటే కార్ బజార్లలో రేట్లు ఎక్కువ ఉంటాయి. పెట్రోల్ వర్షన్. టైర్లు చూసుకోండి, వెనక సీట్లు చూసుకోండి. సమీ కార్ బజార్ అంటే కార్ బజార్లో రేట్లు ఎక్కువ ఉంటాయి, వామ్మో వాయో అని అనుకోబాకండి, ఇబ్బంది లేదు. సెంట్రల్ ఏసీ కూడా ఉంటుంది వెనకాల కూర్చున్న వాళ్ళకు కూడా. పెట్రోల్ వర్షన్ 6,80,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, రేట్ మాట్లాడుకోవచ్చు. బండి నచ్చిన తర్వాత, బండి ట్రయల్ వేసుకున్న తర్వాత, ఇంజన్ నచ్చిన తర్వాత, ఏసీ అన్నీ చేసిన తర్వాత, డాక్యుమెంట్స్ ఇన్సూరెన్స్ అయితే లేదు, ఇన్సూరెన్స్ కట్టుకొని ఫైనాన్స్ ఆప్షనల్ కూడా మేము ఇప్పించే ఏర్పాట్లు చేస్తామండి. ఫైనాన్స్ కూడా మేమే చేపిస్తాం. CIBIL score, PAN card, Aadhaar card కొట్టి సొంతం ఇల్లు ఉండి హౌస్ ట్యాక్స్ రిసిప్ట్ ఉంటే ఫైనాన్స్ కూడా మేము చేపిస్తాం. ఇది 2022 పెట్రోల్ VXI. ఇది పవర్ విండోస్ కార్ అండి. ఇది అమ్మటానికి ఖమ్మంలో సమీ కార్ బజార్ అమ్మటానికి ఉంది. ఓనర్ వచ్చేసి 6,80,000 చెప్తున్నారు. దీన్ని నెగోషియబుల్ ఉంది, రేట్ మాట్లాడుకోవచ్చు, మేము తర్వాత బేరం చేసుకోవచ్చు అండి. 6,80,000 అంటే 6,80,000 అని కాదు. మీరు బండి నచ్చితే ట్రయల్ వేసుకున్న తర్వాత బండి ఓకే అయితే అప్పుడు ఎదురెదురు కూర్చొని మీ ఇద్దరిని మాట్లాడిస్తామండి. ఇది సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మంలో అమ్మటానికి ఉందండి. మా నంబర్ వచ్చేసి ఫోన్ నంబర్ 9666856786 అండి. ఇది ఫ్రంట్ పొజిషన్లో ఉందండి. బండి కూడా రీడింగ్ వచ్చి అక్షరాల స్పీడోమీటర్ దిక్కపోతాం 73,000 చిల్లర తిరిగిందండి రీడింగ్. ఒరిజినల్ రీడింగ్, ట్యాంపరింగ్ కూడా లేదు, రీడింగ్ కూడా జెన్యూన్ రీడింగ్ అండి. 71,122 కిలోమీటర్లు తిరిగింది. 71,300 వేసాను నేను చెప్పాను. ఇది రీడింగ్ అండి. ఇది ఖమ్మంలో ఇది అమ్మటానికి ఉందండి. దీని ధర 6,80,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది, రేట్ మాట్లాడుకోవచ్చు, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుందండి. తర్వాత కార్ నచ్చితే, బండి నచ్చితే ఈ టైర్ కూడా చూసుకోండి. నచ్చితే రేట్ నచ్చితే, కార్ నచ్చితే ఫైనాన్స్ కూడా మేము చేపించి ఇప్పిస్తాం. మా ఫుల్ వీడియో మాత్రం తప్పకుండా మీరు అందరూ చూడాలా. ఖమ్మం ప్రజలందరూ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ చూడాలా. చూసి దాన్ని బట్టి మీరు కార్ నచ్చితే మీరు ట్రయల్ చేసుకోవాలా. ఖమ్మంలో ఉంటుంది కార్ ఇది. మా సమీ కార్ బజార్. వీడియో నచ్చితే, మా కార్ నచ్చితే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే తెలంగాణ, జై హింద్, జై ఖమ్మం. నమస్తే.